Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే అర్హత ఉండి మనకు ఆసరా పెన్షన్ల కోసం అంటే కొత్తగా చేయూత పింఛన్లు అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. ఈ చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే మనకు గతంలో ఆసరా పెన్షన్లు పొందుతున్న వారందరికీ కూడా ఇది పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఈ నెల నుంచి, ఈ తేదీ నుంచి మనకు ఆసరా పెన్షన్లు అయితే పెంచిన పెన్షన్లు 4000, 6000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారు కానీ, అలాగే ఇప్పుడు కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి కానీ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు కీలక ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ చేయూత పింఛన్లకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ నెల 25 నుంచి కూడా చేయూత పింఛన్లు అయితే పెంచిన పెన్షన్లు మాత్రం జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక గతంలో ఆసరా పెన్షన్ల కింద పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా మనకు వారికి ఎప్పుడైతే మనకు 2016 మనకు 4016 రూపాయలు అయితే వస్తున్నాయి. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వారందరికీ కూడా మనకు 2016 రూపాయలు, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి 4016 రూపాయలు పాత పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఈసారి మనకు పెంచినటువంటి కొత్త పెన్షన్ అనేది తప్పకుండా ఈ నెల 25 నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఈ నెల 25 నుంచి కూడా మనకు చేయూత పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, పాత పెన్షన్లు అంటే ఆసరా పెన్షన్లు, ఇప్పుడు కొత్తగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు చేయూత పింఛన్లు అయితే ఇస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు.